ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. హాయ్ అండి, I'm doctor Bhargavdevana, welcome to my YouTube channel. So ఈరోజు ఒక కథ చెప్పబోతున్నాను అనమాట. అంటే జ్యోతిషానికి ఏమి సంబంధం లేదు, ఇది మా సైడు కొంచెం ఎక్కువ ప్రాచుర్యంలో ఉన్న కథ అనమాట. సో ఏంటి ఆ కథ అంటే మీకు ఒక ఫోటో కూడా తెచ్చి చూపిస్తాను. సో చూడండి, ఇది ఆ ఫోటో అనమాట. ఏంటి ఇది కాన్సెప్ట్ అంటే, వీళ్ళని నక్కరాజులు లేదా నక్కరానులు అంటారు, అంటే యోగరాజులు యోగరాణులు అంటారు అనమాట. ఇది నేను చెప్పబోయేది జ్యోతిషానికి సంబంధం లేదు, బట్ మా సైడు ఈ కథ బాగా ఫేమస్ అనమాట. మీకు ఎవ్రీ టెంపుల్లో కూడాను ఇట్లాంటి ఫొటోస్ అవైలబిలిటీలో ఉంటాయన్నమాట. సో ఏంటి ఈ నక్కరానులు లేదా యోగరాణులు లేదా నక్కరాజులు, ఈ యోగానికి సంబంధించిన ఈ నక్కలు ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మనం వినింటాం కదా, నక్కతోక తొక్కొచ్చావు, ఇలా మనం కాన్సెప్ట్లు చాలా వినింటాం. అంటే నక్కతోక తొక్కితే ఒక అదృష్టం అని. సరే, ఇంతకీ నక్క కాన్సెప్ట్ ఏంటి అనేది చూద్దాం. నక్కతోక తొక్కితే ఏంటి అనేది ఆ కథ అయితే నాకు తెలియదు, కానీ ఈ యోగరాణుల కథ నాకు తెలుసు అనమాట. సరే, ఏంటి కథలోకి వెళ్తే, ఒకానొక ఒక మంచి ప్రదేశం, అంటే ఒక అడవి ఉంటుంది కదండి పూర్వకాలంలో, కీకారణ్యం అంటారు కదా, అలా అడవుల్లో ఒక ఋషి ఉండేవాడు అనమాట. ఆ ఋషికి ముగ్గురు కొడుకులు ఉన్నారంట. ఆ ముగ్గురు కొడుకులు కూడాను అంటే ఎప్పుడు కూడా వాళ్ళకి బాహ్య ప్రపంచం తెలియదు. ఎప్పుడు ఆ వేద పఠనము, ఆ కల్ట్కి సంబంధించినవి చేసుకోవడము, ఎప్పుడు ధ్యానము జపం చేసుకోవడమే ఎక్కువగా తెలుసు అనమాట. ఈ ఋషి కూడా ఏం చేసేవాడంట, పొద్దున్నే అడవికి పోయి తనకు ఏదో అవి ఇవి దుంపలు అవి ఇవి తెచ్చి ఏదో చేసుకుంటూ ఉండేవాడు. ఈ ముగ్గురు కొడుకులు ఏం చేసేవాళ్ళు, తండ్రికి కావలసినవన్నీ అమర్చి వీళ్ళు కూడా వెళ్ళి కూర్చొని తపస్సు చేసుకుంటూ ఉండేవాళ్ళంట. అలా ఒకానొకసారి ఈ కానీ ఇది ఏం ఋషి ఏం చేసేవాడంట, తన ముగ్గురు కొడుకులు కూడా చాలా అందంగా ఉండేవాళ్ళంట. ఎవరైనా కానీ వచ్చి వీళ్ళ మనసు మారుస్తారేమో, దైవ ధ్యానాన్ని తప్ప మరలిస్తారేమో అని చెప్పేసి ఆ ఋషి ఈ ముగ్ ఈ ముగ్గురు కొడుకులను కూడా నక్కలుగా చేసి వెళ్ళేవాడంట. ఆ నక్కలు కూడా అలాగే నక్కలాగే కూర్చొని జపం చేస్తూ ఉండేవంట. ఇలా చేస్తూ ఉన్నప్పుడు డైలీ అదే పని అనమాట ఆ ఋషికి, నక్కలుగా మార్చడము, వెళ్ళడము. సో అలా జరుగుతూ ఉన్నప్పుడు ఏం జరిగింది, ఒకానొకసారి అదే అడవిలో ఉన్న ఒక ఈ యక్షిని వాళ్ళు ఉంటారు కదండి, ఈ రాక్షస గణాలు. సో ఈ కైండ్ ఆఫ్ లేడీస్ ఆ రాక్షసులు అనమాట చూసారనమాట. అబ్బా, ఈ రాక్షసులు చూసేసి ఎంత చక్కగా ఉన్నారు ముగ్గురు అన్నదమ్ములు, ఋషి డైలీ వీళ్ళని చూస్తూ ఉన్నాము, వీళ్ళు నక్కలు అనుకున్నాము, కానీ ఋషివర్యులు అనమాట, ఎంత అందంగా ఉన్నారు అసలుకి ఈ ముగ్గురు కూడాను అని చెప్పేసి ఒకానొక రోజు ఈ ఋషి బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్తారనమాట. వెళ్ళి ఇదంతా కూడాను అంటే ఆ యక్షిణీలు రా రావడము అంటే ఆ రాక్షస రూపంలో ఉన్న వాళ్ళు వచ్చేసి ఆ యక్ష ఈ నక్క రూపంలో ఉన్న ఈ ఋషివర్యులు ఉంటారు కదండి ముగ్గురు కూడాను, వాళ్ళ దగ్గరకు వచ్చేసి వాళ్ళను ప్రేరేపించడము, వీళ్ళ యొక్క విచిత్రమైన చేష్టలతో వాళ్ళని ఇది చేయడం చేస్తారనమాట. అప్పుడు ఏమి ఇదంతా కూడాను అక్కడ ఒక ఒకానొక చోటుకి అంటే అదే ఫారెస్ట్లోకి ఒకరు వస్తారనమాట. ఆయన ఇదంతా కూడాను దూరం నుంచి గమనిస్తూ ఉంటాడు. ఏంది ఏం జరుగుతోంది అంటే అదే రోజే జరుగుతుందన్నమాట ఈ సీను, ఏం జరుగుతోందని గమనిస్తూ ఉంటాడు. సో అలా ఏమైందనమాట, ఈ రాక్షస స్త్రీలు వాళ్ళని మోహంలోకి దించడానికి వచ్చేసి నానా ప్రయత్నాలన్నీ చేస్తాయన్నమాట. అప్పుడు ఇదంతా కూడాను దూరంగా అంటే ఆ అడవిలోకి వచ్చిన ఒకానొక రాజు ఇదంతా కూడాను దూరం నుంచి గమనిస్తూ ఉంటాడనమాట. వెళ్ళేసి ఏమవుతుంది, ఈ రాక్షసులు వాళ్ళని మోహింపజేయడానికి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉండి వాళ్ళని ఒకానొక సమయంలో వాళ్ళ మీద టచ్ చేసినప్పుడు ఈ రాక్షసులు సూ అంటే చాలా అద్భు అందమైన ఒక గంధర్వ కన్యల్లాగా మారిపోతారనమాట. అంటే చూడండి, రాక్షసులు అనేవాళ్ళు గంధర్వులుగా మారిపోతారు. వెంటనే ఏమవుతుంది, వాళ్ళకి అర్థమైపోతుంది, ఈ నక్కలు ఒక ఈ ఋషివర్యులు చాలా పెద్ద యోగ పురుషులు, వీళ్ళని స్పర్శ మాత్రం చేత వీళ్ళని చూడడం చేతనే మేము ఇలా యక్షిని రూపము పొంది ఉన్నాము అని చెప్పేసి వీళ్ళు నమస్కారాలు చేసుకుంటున్నప్పుడు అదే సమయానికి అక్కడ కందమూలాల కోసం వెళ్ళిన ఆ ఋషి మళ్ళీ తిరిగి వస్తాడనమాట. వచ్చి చూసి అప్పుడు ఆయన తెలుసుకుంటాడు, ఏమని అంటే గిన ఈ తన కొడుకులుగా ఎవరైతే ఉన్నారో వీళ్ళు గంధర్వులు, పెద్ద యోగ జాతకులు, యోగ జాతకులు కాదు అదే యోగవర్యులు అన్నమాట. సో ఇలాంటి వాళ్ళు తమ కొడుకులుగా పుట్టారు, ఇంతటి యోగం ఉంది ఈ నక్క రూపంలో ఉన్న ఈ ఋషులకు అని చెప్పేసి ఆయన చాలా ఆనందపడతాడనమాట. సో ఇదంతా తర్వాత ఆ ఋషులు ఇంకా రెట్టిన వాళ్ళ పరంపర అలాగే కొనసాగుతుంది. ఆ యక్షిణులు సుందరమైన స్వరూపాన్ని తీసుకొని వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక మిగతా పరంపర అలాగే సాగుతుందన్నమాట. ఇప్పుడు ఏమైంది, ఇదంతా గమనించిన ఆ రాజు ఉన్నాడు కదండి, ఆ రాజు ఏం చేస్తాడంటేసి ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక మంచి చిత్రకారుణ్ణి పిలిపించి ఈ సన్నివేశాలన్నీ కూడా చిత్రాల రూపంలో అతనికి చెప్పి చిత్రాల రూపంలో చిత్రీకరింపజేస్తాడనమాట. ఆ చిత్రాలని తన రూమ్లోనే పెట్టుకొని ఎప్పుడూ తన గదిలోనే పెట్టి చూస్తూ ఉంటాడనమాట. ఆ కథని డైలీ అనుకుంటూ ఉంటాడనమాట. ఇలా ఋషులు యోగం ఇలా ఋషుల్ని తాకిన ఆ రాక్షస స్త్రీలు యోగం పొందడాన్ని చూస్తూ ఉంటాడనమాట. సో ఈ నక్కరా ఈ నక్క జాతకులు ఉన్నారు కదా, సారీ ఈ నక్క యోగ పురుషులు ఉన్నారు కదండి, వాళ్ళ చిత్రాన్ని డైలీ చూస్తూ ఉంటారనమాట. ఆయనకి ఎందుకో తెలియదు, వాళ్ళని డైలీ ఆ కథ స్మరణం చేసుకున్న చేతనే ఆ ఫోటోలు ఆయన చిత్రీకరించబడిన ఆ ఆర్ట్ని చూస్తూ ఉంటేనే ఆయన కూడా చాలా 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 కలిసి వస్తూ ఉంటుంది అనమాట. ఎక్కడైనా యుద్ధం పోయినా కూడా మంచిగా గెలుస్తుంటాడు, విపరీతమైన ధనం వస్తూ ఉంటుంది, అన్నీ కూడా చాలా పాజిటివ్గా ఉంటాయి. అప్పుడు ఆయనకు అర్థమవుతుంది, ఈ ఇది నేను జస్ట్ పెట్టుకున్నంత మాత్రం చేతనే ఇంత అద్భుతంగా ఉంది, నిజంగా వాళ్ళు యుగ పురుషులు లేదా మంచి ఋషివర్యులు అని చెప్పేసి నా నా తలరాతనంతా మార్చేశారు. ఎందుకంటే అప్పటి వరకు డల్గా ఉంటాడు రాజు, రాజ్యం పోగొట్టుకొని ఇదంతా. కానీ ఎప్పుడైతే ఈ చిత్రాల్ని తను డైలీ చూస్తూ ఉంటాడో విపరీతమైన అదృష్టం అనేది ఆయనకు వస్తుందన్నమాట. దీంతో ఈ కథను పూర్వకాలం వాళ్ళు ఉంటారు కదండి, పబ్లిసిటీకి డ్రమ్ములు కొట్టుకుంటూ చెప్పేవాళ్ళు, నాకు పేర్లు అయితే తెలీదు. సో వాళ్ళ ద్వారా ఈ కథనంతా వ్యాప్తి చెందిస్తారనమాట. అప్పట్లో ఇంత టెక్నాలజీ లేదు కదా, ప్రింటింగ్ టెక్నాలజీ. మరి ఆ చిత్రాలు ఉన్న వాళ్ళు కొంతమంది పెట్టుకునే వాళ్ళు, లేని వాళ్ళు ఏదో తిప్పలు పడేవాళ్ళు అనమాట. సో అలా ఈ నక్క యోగరాజులు లేదా యోగరాణులు, తర్వాత నన్ను చూడు యోగం పొందు అనే ఈ కాన్సెప్ట్లతోటి ఈ నక్కరాజులు బాగా ఫేమస్ అయిపోయారండి. తెలంగాణ ఇటు కోస్తా సైడ్ అయితే నాకు తెలియదు, కానీ మా సైడ్ అయితే ఎవ్రీ టెంపుల్లో ఈ నక్కరాజులు, ఈ యోగరాణులు అనేటివి చాలా ఫేమస్ అనమాట. యాక్చువల్లీ ఈ ఫోటో ఉండబట్టి కూడా నా దగ్గర సిక్స్ ఇయర్స్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ ఇటువైపు టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఈ ఫోటోలు చాలా విరివిగా దొరుకుతుంటాయి అనమాట. నేను కూడా తెచ్చి పెట్టుకున్నాను సిక్స్ ఇయర్స్ బ్యాక్. సో ఇదే అండి, అంటే దీనికి Astrology కి సంబంధం లేదు, బట్ జస్ట్ నేను ఎందుకో ఈరోజు ఈ ఫోటో చూసింటే ఈ స్టోరీ చెప్పబుద్ధి అయిందనమాట. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, చూడండి ఒకసారి నక్క రాజుల్ని అండ్ యోగరాణుల్ని. So thanks for watching. జై చిన్నమస్తా.